Hi everyone, welcome back to my channel PRETTY DIVYA Officials channel.
ఇదే ఇదే తొలిసారి.
ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియోస్ని అయితే చూస్తున్నారు. మన వీడియోస్ని సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మన ఛానల్ని గ్రోత్ ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీడియో చూసుకున్నట్లయితే ఇది రీసెంట్లీ Nayanthara గారు ఒక ఈవెంట్లో కట్టుకున్న శారీ. నాకు పర్సనల్లీ చాలా బాగా నచ్చిందనమాట. షేడ్ కానీ కలర్ కాంబినేషన్ కానీ బాగా అనిపించి నేను కూడా Meeshoలో సెర్చ్ చేస్తే నాకు Meeshoలో అయితే దొరికింది. అండ్ దీని ప్రైస్ కూడా మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఎంత ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది మన వీడియోస్ని లైక్ చేస్తున్నారు, అలానే లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ శారీ అన్బాక్సింగ్ చేస్తున్నాను కదా మీ ముందే, మీతో పాటే నేను కూడా చూస్తున్నాను అనమాట. అసలు ఎలా వచ్చింది ఏంటి, నాకు కూడా చాలా ఎక్సైటింగ్ ఉంది, ఎందుకంటే చాలా ఇష్టపడి తీసుకున్నాను కాబట్టి శారీ. ఆవిడైతే చాలా బాగున్నారు ఆ లుక్లో. ఇంకా వెంటనే రీక్రియేట్ చేద్దామని చెప్పి నేను కూడా ఈ శారీ తీసుకున్నాను. దీనికి కొంచెం హైలైట్ చేయడానికి నేను దీనికి లేస్ కూడా తీసుకున్నాను. దానికి సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే కూడా పిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఆ లేస్ వీడియో కూడా చూడండి. రెండు పేరప్ చేస్తే నిజంగా చాలా బాగుంటాయి. క్వాలిటీ వైస్ కూడా రెండు నాకు చాలా బాగా వచ్చాయన్నమాట. మీకు ఇంకా ఏమైనా శారీ వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఆషాఢం కదా, తర్వాత వచ్చే ఏమైనా ఈవెంట్స్కి కూడా మనం కట్టుకోవడానికి రెగ్యులర్గా బాగుంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది అనమాట. అండ్ షైనింగ్ విషయానికి అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, షైనింగ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఈ శారీ ఈ ప్రైస్కి చాలా వర్త్. ప్రైస్ ప్రైస్ అంటున్నారు, ఎంతో చెప్పట్లేదు అని అనుకుంటున్నారు కదా, మీ అందరికీ షాక్ అయిపోయే ప్రైస్ అయితే ఈ శారీ ఉంది. మీరు అనుకున్నంత బడ్జెట్ అయితే ఉండదు. దీని ప్రైస్ వచ్చేసి నియర్ అండర్ 500 రూపీస్లో అయితే వచ్చింది నాకు. ఈ శారీ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఒకసారి మెన్షన్ చేస్తాను, చూసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching my video.